ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత పొలిటికల్ డ్రామా అంతా కాంగ్రెస్ పార్టీదే ఆ కవితక్క విషయం కూడా కాంగ్రెస్ పార్టీదే కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు దీనిపాత చూశారు చాలా మంది దీనిపాత పత్తల ఇప్పుడు ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో చార్ పత్త ఆట నడుస్తుంది హరీష్ రావు గారు కవిత గారు కేటీఆర్ గారు రావు గారు చార్ పత్త ఆట నడుస్తున్నది దీనిలో కేసీఆర్ గారికి జోకర్ పెట్టారు దీంతో ఏమైనా ఇప్పుడు ఈ చర్చతోని ఈ కవితక చర్చను దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లాభం జరుగుతుందని అని చెప్పండి ఇది ఒక సమస్య అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మీడియాలో డిబేట్ పెట్టి చర్చించే సమస్య అనేది చెప్పండి ఇంకా ఆరోగ్యాల గురించి చర్చ జరగాలని గీ లెటర్లు చిట్ చాట్ల పేరుతోని ఇదేం పద్ధతి వల బీఆర్ఎస్ పార్టీని మీరు గతంలో మీరు అబ్జర్వ్ చేయండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు చాలా మంది బీజేపీకి ట్రస్ట్లోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో కేసీఆర్ రెడ్డి చేస్తున్న టక్కనే మీటింగ్ పెట్టి ఏమైనా బీజేపీతో కలుస్తుండే అయినా కేంద్ర మంత్రి ఇస్తున్నారో చెప్పి చెప్పుకున్నా లేదా ఒక గదే జిమ్మికులు ఇవన్నీ కూడా బీఆర్ఎస్ బీజేపీ కలవడం అనేది అసలు బీఆర్ఎస్ ఏం వేడుకుంటామన్నా అది ఫామ్ హౌస్ పార్టీ కుటుంబ పార్టీ అవినీతి పార్టీ కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీతో కలవడానికి ప్రయత్నం చేసింది కానీ మేము దరిదాపుల రాణాలే మేము వాళ్ళని దరిదాపులకు రాణాలు బీఆర్ఎస్ పార్టీని ఈ అవినీతి పార్టీకి అవినీతి మేము అవినీతి మచ్చలే కూడా దేశాన్ని పాలిస్తున్నాం పదిహేను రాష్ట్రాలు పదహారు రాష్ట్రాలు అవినీతి మచ్చలేదు ప్రభుత్వం కొనసాగిస్తున్నాం మేము దాని వ్యతిరేకం మేము కుటుంబ పాలనకు వ్యతిరేకమేం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ పనుల విధంగా ఫైట్ చేస్తున్నాం కాబట్టి బిఆర్ఎస్ పార్టీని ఏ విధంగా మేము చేసుకుంటాం కాబట్టి ఈ చార్ పత్ర ఆట గురించి చర్చించాల్సిన అవసరం లేదు మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా గౌరవ మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ఆరు గ్యారెంటీల గురించి చర్చ జరపండి ఇది కాంగ్రెస్ ప్రొడక్షన్ దీనికి అంతా కూడా దీని ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రొడ్యూసర్ దీనికి డైరెక్షన్ కూడా కాంగ్రెస్ పార్టీదే ప్రొడక్షన్ మాత్రం కలవ ఆర్ట్స్ ఆర్ట్ ప్రొడక్షన్ సెన్సర్ అది ఇక్కడ స్టేట్ చూస్తున్నారు సెన్సర్ మార్కస్తే కడిగిస్తాం అందుకే కడిగి నేను అందుకే బంజారీ చారుపాత్ర దీంతోనే ప్రజలకు ఏం లాభం దీంతోనే అంటున్నాను నేను అసలే కలుపుకోము అరే అవినీతి పార్టీ అది కుటుంబ పార్టీ ఏ విధంగా కలుపుకుంటాం ఆ చర్చనే లేదు మీరు ఒకటే ఆలోచించండి మేము కలుపుకుంటే ఎప్పుడో కలుపుకుంటూ వాళ్ళం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి ఎన్నికల్లో పోటీ చేసారు అధికారం కూడా వంచుకున్నారు మేము ఎప్పుడన్నా వంచుకున్నాం బీఆర్ఎస్ను దగ్గరించే ప్రసక్తి లేదు మరెప్తున్న అవినీతి కుటుంబ పాలకు ఎప్పుడు మీకు దూరం